పైన జెండా, ఆ నీడను మన అందరం కూడా జీవిస్తూ ఇండియా యొక్క గౌరవాన్ని పెంచే విధంగా మనందరం కూడా ఉండాలని, మన ఇండియాని మనం ప్రేమించాలని, మన కావాలని మనం అభిమానించుకోవాలని, మన తల్లిదండ్రులను మనం ప్రేమించాలని విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా తెలియజేస్తూ ఈ రోజున జాతీయ భద్రతా మహోత్సవాల సందర్భంగా పిల్లలు, పెద్దలు అందరికీ కూడా ఒక మంచి కాన్సెప్ట్ని నిర్వహిస్తున్నటువంటి రవాణా శాఖ వారిని అభినందిస్తూ, మీరిప్పుడే పదిహేను పదహారు సంవత్సరాలు దాటి తొందరలో పద్దెనిమిది సంవత్సరాలు నిండడానికి రాబోతున్నారు. విద్యార్థులారా, జీవితంలో అన్నిటికంటే కష్టమైంది మరణం. జీవితంలో ఒక్కసారే వస్తుంది. అది రాకూడదని మనం నిరంతరం కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఒకరి తప్పు ఇంకొంతమంది జీవితాలకి శాపం కాకూడదు. కాబట్టి భారతీయ చట్టాలను మనం తెలుసుకోవాలి. ట్రాన్స్పోర్ట్ అధికారులు చెప్పినటువంటి పరిమాణాలను మనం తెలుసుకోవాలి. ఇది మనకి కాదు, మన తల్లిదండ్రులకు కూడా తెలియజేసి మీరందరూ చదువుకుంటున్నారు కాబట్టి, ఈరోజు మీరందరూ కూడా సాంకేతిక విద్యను కూడా తెలుసుకుంటున్నారు కాబట్టి, రోడ్డు మీద ప్రయాణించేటప్పుడు ఎలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే మనం గమ్యానికి భద్రతగా చేరుతామనే విషయాన్ని మీరు అధ్యయనం చేసుకోవాలి. పాఠ్య పుస్తకాల్లో ఉండే పాఠాలే కాదు, జీవితంలో ఎదగటానికి, జీవితంలో పనిచేయటానికి మనం ప్రభుత్వాలు ఇచ్చిన నిబంధనలు కూడా మనం తెలుసుకోవాలి. మీరు తొందరలోనే పద్దెనిమిది సంవత్సరాలు అడుగు పెడుతున్నారు అంటే మీరు అన్ని రకాల పని చేయడానికి అర్హత వచ్చినట్టు. బండి తోలేదానికి కానీ, కారు తోలేదానికి కానీ, ఆటో తోలేదానికి కానీ అన్నిటికీ మీకు అర్హత రాబోతుంది. ఈ అర్హత వచ్చే నాటికే మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేదా మన కేంద్ర ప్రభుత్వం రోడ్డు మీద నియమించినటువంటి నియమాలను మనం తెలుసుకోవాలి.
రోడ్డుని ఎక్కడంటే అక్కడ క్రాస్ చేయకూడదు. జీబ్రా క్రాసింగ్ ఉండే దగ్గరే రోడ్డుని క్రాస్ చేయాలి. బండి నడిపేటప్పుడు సిగ్నల్స్ ఎలా ఫాలో అవ్వాలి, మన బండికి ఉన్నటువంటి సిగ్నల్స్ ని ఎలా ఇచ్చి వెనకున్న వాళ్ళు వచ్చి మనల్ని టచ్ చేయకుండా మనం ఎలా బండిని యూటర్న్ తీసుకోవాలి, రోడ్డు మీద ఏ ఏ రోడ్డులో ఎన్ని కిలోమీటర్ల జర్నీని స్పీడ్ పోవచ్చు, కొన్ని రోడ్లకి కొంత రూట్ని ప్రభుత్వాలు కేటాయించి ఉంటాయి. కొన్ని రోడ్లు అరవై కిలోమీటర్ల స్పీడ్ కంటే మించకూడదని, కొన్ని రోడ్లు ఎనభై కిలోమీటర్ల కంటే మించకూడదని, కొన్ని రోడ్లు నలభై కిలోమీటర్ల కంటే మించకూడదని ప్రికాషన్ బోర్డ్స్ ఉంటాయి. వీటన్నిటినీ కూడా మీరు అధ్యయనం చేసుకుని ప్రభుత్వం నియమించినటువంటి నిబంధనల ప్రకారం మనం జర్నీ చేయగలిగితే ఏ ఒక్కరు కూడా అనుకున్న గమ్యానికి చేరడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోతాం. ఒక్క చిన్న తప్పు ఒక చిన్న తప్పు మన జీవితానికి శాపం కాకూడదు. మనకే కాదు, మన తప్పు ఇంకొకరికి ఇబ్బంది కలిగేయకూడదు. మన అశ్రద్ధ ఇంకొకరి జీవితాన్ని నాశనం చేయకూడదు. కాబట్టి మనం చేసేటువంటి పనిలో మనతో పాటు మన మీద ఉన్నటువంటి సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి మనం చేసేటువంటి పనిని ఎదుటి వాళ్ళకి నష్టం జరగకుండా చూసేటట్టుగా మీరందరూ కూడా ఎదగాలని మనసారా కోరుకుంటూ మీ తల్లిదండ్రులకు చెప్పండి, కారులో జర్నీ చేసేటప్పుడు సీట్ బెల్ట్ తప్పకుండా పెట్టుకోండి అని చెప్పండి. బండి మీద వెళ్ళేటప్పుడు డ్రింక్ చేయకుండా, ఆల్కహాల్కి లోను కాకుండా బండి తోలేటట్టు తల్లిదండ్రులకు చెప్పండి. అతి వేగం ప్రమాదానికి దారి తీస్తుందని, స్లోగా గమ్యానికి చేరేటట్టు వెళ్ళమని, సెల్ ఫోన్లు మాట్లాడుకుంటూ బళ్ళు తోలొద్దని. ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి నష్టం అంతా కూడా సెల్ ఫోన్ వల్ల జరుగుతుంది. సెల్ ఫోన్ కి విపరీతమైనటువంటి రింగ్ టోన్లు పెడుతున్నారు. బండి మీద పోయేటప్పుడు రింగ్ టోన్ లో రాగానే ఫోన్ తీసుకుని ఇలా పెట్టుకుంటూ పోతున్నారు. దీనివల్ల మనకే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా నష్టం జరుగుతుంది.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు zero eight six one three five double zero three five one ను సంప్రదించండి. Medicover Cancer Institute, N H five, Chintareddypalem cross road, Nellore.